Hi friends, welcome to Ram and Madhu cooking channel. ఈరోజు వీడియోలో పూరి కుర్మా ఎలా చేయాలని చూపిస్తున్నా అండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోయిందండి. వేసుకొని ఇలా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఇంకొంచెం వాటర్ అవుతాయండి. ఇంకొంచెం యాడ్ చేసుకుందాం వాటర్. కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. పూరి కానీ చపాతీ కానీ బాగా రావాలి అంటే, మెత్తగా రావాలి అంటే ఇలా ఒత్తుకోవాల్సిందే అండి. ఒక 5 మినిట్స్ ఇలా బాగా ప్రెస్ చేసుకుంటే పూరి కానీ చపాతీ కానీ మెత్తగా వస్తుంది. పూరి కూడా పొంగుతుందండి. బాగా ఒక 5 మినిట్స్ ఇలా మొత్తం కలుపుకోండి, బాగా కలుపుకోవాలండి.
అండి రెడీ అయిపోయింది. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఆగుదామండి. ఇప్పుడు పూరి కుర్మాకి ఇవన్నీ రెడీ చేసుకుందామండి. ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నా అండి. ఒక చిన్న బంగాళదుంప ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉడుకుతుందండి కూర అనేది. ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ తీసుకుంటున్నాను అండి. ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద డేషా పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. ఆయిల్ మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకొని ఆయిల్ను హీట్ ఎక్కాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. వేగటానికి ఒక 5 మినిట్స్ టైం పట్టిద్దండి. తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మొత్తం ఇలా వేయించుకోండి.
ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళదుంప ఉంది కదండి, అది యాడ్ చేసుకోండి. ఇలా కలిపి పెట్టుకొని సాల్ట్ యాడ్ చేసుకుందాం అండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం అండి. 5 నిమిషాల తర్వాత పసుపు యాడ్ చేసుకుందాం. కలుపుకోండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం అండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందాం అండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం అండి. ఈలోపు పూరికి పిండి కలిపి పెట్టాం కదండి, దాన్ని ఇలా తీసి ఒత్తుకోవాలండి. మనం ఎంత బాగా ఒత్తితే పూరి అంత సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు పీసెస్లా డివైడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పూరి చేసుకుందాం అండి. ఇలా పొడి పిండి వేసుకొని ఇలా ఈవెన్గా అన్ని వైపులా పూరి ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడే రౌండ్గా వస్తుంది పూరి అనేది. అండి అక్కడ అంటుకున్నట్టయితే ఇలా పొడిపిండి చల్లుకుంటూ ఒత్తుకోవాలండి. అండి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చేసుకుందాం. మళ్ళీ పొడిపిండి చల్లుకొని పూరి ఒత్తుకోండి. అంటుకున్నట్టయితే మళ్ళీ పొడిపిండి వేసుకుంటూ ఇలా కలుపుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. సేమ్ ఇది కూడా అంతే అండి.
ఇప్పుడు కూర ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోండి, వాటర్ యాడ్ చేసాం కదా, ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. ముక్క అయితే ఉడకలేదండి, ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి యాడ్ చేసుకోండి. సారీ అండి, ఇక్కడ నేను వీడియో తీసే టైంలో ఎండ వచ్చిందండి. ఈ ఎండ షేడ్కి వీడియో అనేది సరిగా రాలేదండి. సో ఇప్పుడు శనగపిండిలో వాటర్ యాడ్ చేసుకున్నా అండి. వాటర్ యాడ్ చేసుకుని ఇలా కలుపుకోవాలండి. బాగా ముండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి శనగపిండి అనేది. ఇప్పుడు ఉడుకుతున్న బంగాళదుంప కర్రీలో శనగపిండి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందామండి. ఇదిగోండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం చిక్కబడిపోయిందండి కూర అనేది. కొంచెం ఇలా పులుసుగా ఉన్నప్పుడే దించేసుకోవాలండి. అది ఆరిపోయిన తర్వాత చిక్కగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. పూరి వేసుకొని ఇలా గరిటెతో ఇలా తిప్పితే పూరి అనేది బాగా పొంగుతూ వస్తుందండి. అన్ని వైపులా ఇట్లా ఒత్తుతూ ఉండాలండి. పూరి పొంగడానికి ఇలా చేయాల్సిందే అండి. ఇప్పుడు ఇంకో పూరి వేసుకొని ఫ్రై చేసుకుందాం. నూనె బాగా కాలుతూ ఉన్నప్పుడే వేయాలండి పూరి అనేది, లేదంటే మెత్తగా ఇలా పొంగదు పూరి అనేది. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే పూరి వేయంగానే ఇలా పొంగొస్తుందండి, పొంగిపోయింది. ఇలాగే మళ్ళీ ఇంకొకటి యాడ్ చేసుకొని చూద్దామండి.
కూడా యాడ్ చేసుకొని ఇలా గట్టితో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా ఒక సైడ్కి ఇట్లా ఇలా అంటూ ఉండాలండి. అప్పుడే పూరి బాగా పొంగుతుంది. అంతే అండి, అంతే అయిపోయినాయండి పూరీలు అనేవి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.